జై గోమాత. ఈరోజు గో విజయం, గో ఘన విజయం, గో బంధువులందరూ కూడా ఈరోజు విజయం జరుపుకోవాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా మేము గత పదిహేను రోజుల నుంచి గో మహాపాదయాత్ర చేయాలి, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలి అని ఒక నినాదం తీసుకొని శాంతియుతంగా ఒక గోమాత అయితే ఎంతో ఇన్నోసెంట్, ఆ విధంగా మేము కార్యక్రమాన్ని రూపొందించుకొని ముందుకు వెళ్ళాలనుకొని డీజీపీ గారికి లెటర్ రాస్తే వారు నిన్న మా ఒక రిప్రజెంటేషన్ని రిజెక్ట్ చేస్తూ మీ మహాపాదయాత్రకు అనుమతి లేదని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. ఈరోజు దీన్ని సవాలు చేస్తూ మేము హైకోర్టుని ఆశ్రయించాం. ఈరోజు ఉన్నత న్యాయస్థానం పో పోలీసు వారు చేసినటువంటి తప్పుని చాలా క్లియర్గా ఎత్తి చూపించినటువంటి పరిస్థితి. మీరు అనుమతి ఇవ్వకపోవడం అనేది కరెక్ట్ కాదు అన్నటువంటిది ఈరోజు న్యాయస్థానమే మా వైపు నిలిచింది. గోబంధు అందరి తరఫున నిలిచినటువంటి న్యాయస్థానానికి గోబంధులు అందరి తరఫున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ఏదైతే మాకు తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు అనుకూలంగా మేము మా ఒక గోమహాపాదయాత్రకి యథావిధిగా ముందుకు సాగుతాం. ఖచ్చితంగా గోమాతని రక్షించుకోవటువంటి కార్యక్రమంలో యుగ తులసి ముందుండి పనిచేస్తున్న సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు పోలీసు వారికి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఏదైతే మీరు ఉద్యోగంలో చేరినప్పుడు మీరు దేని మీద అయితే ప్రమాణం వేస్తారో ఆ ప్రమాణంని మళ్ళొక్కసారి తిరిగి చదువుకుంటే మంచిది. కొన్ని ఒత్తిడులతో మీరు పనిచేసినట్టయితే మీరందరూ కూడా, నేనైతే అనకూడదు కానీ గోశాపానికైతే గురవుతారు. ఎందుకు తెలుసా? మీరు దగ్గరుండి గోమాతని కబేళాకు పంపిస్తున్నారు, మీరు దగ్గరుండి గోమాతని కసాయి అని చేతికి అప్పచెప్తున్నారు. ఈరోజు మీరు చేయాల్సిన డ్యూటీ ఈరోజు గోప్రేమికులు చేస్తున్నారు, గోబంధువులు చేస్తుంటే వాళ్ళ మీద మీరు అక్రమ కేసులు పెట్టి వాళ్ళని లోపలికి పంపించేసిన ప్రయత్నం చేస్తున్నారు. గోవుని గోమాతని అడ్డదిడ్డంగా నరుకుతూ గోరక్తం ఏర్లే పారుతున్నది మీకు మీకు అన్ని వేసినా తెలుసు, కానీ మీరు ఒత్తిడిలో పనిచేస్తున్నారు చూసినా అది చాలా తప్పు. మీ దగ్గర చట్టాలు ఉన్నాయి, యాక్ట్లు ఉన్నాయి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి, హైకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి, సెంట్రల్ ఎనిమల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ఉన్నాయి. వీటన్నిటిని పాటించుకుంటూ మీరు చేయాల్సిన పని మీరు చేయండి. ఎవరు ఒత్తిడి వచ్చినా కూడా గోమాత చూసుకుంటే తప్ప మీరు స్వయంగా మీరు ఇంటర్ఫియర్ అయ్యి ఒత్తిడికి లొంగి గోమాతని కబేలా కానీ కసాయికి తరలించినట్టయితే ఖచ్చితంగా మీరు అందరికీ గోశాపానికి గురయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మీరు తలుచుకుంటే గోహత్యలు ఆగిపోతాయి, మీరు తలుచుకుంటే గోమాత కబేలాకు పోదు, మీరు తలుచుకుంటే గో అక్రమంగా నడుస్తున్నటువంటి కబేలాలు మూతపడతాయి, అక్రమంగా తరలిస్తున్నటువంటి గోమాత వే వాహనాలన్నీ కూడా మీరు సీజ్ చేసేటువంటి అధికారం ఉంది. కానీ ఒక మూగజీవి పైన మేము పోరాటం చేస్తుంటే మీరు అడ్డుకోవడం మంచి పద్ధతి కాదు. మేము పోరాటం ఎవరిపైన చేస్తున్నా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇంట్లో నుంచి బయటకు వచ్చినాక ఎక్కడ రోడ్డు మీద ఎక్కడ గోమాత కనపడినా కూడా ఆ గోమాతని రక్షించాలన్నటువంటి ధోరణితో మీరు ఉండండి. శరీరం నుంచి ఒక నెగిటివ్ ఎనర్జీ నుంచి ఒక పాజిటివ్ ఎనర్జీకి రండి. దయచేసి మేము రాబోయే ఈ యొక్క ఆరంభం మాత్రమే. ఇంకా భవిష్యత్తులో చాలా మేము కార్యక్రమాలు చేయబోతున్నాం. ఏ ఒక్క కార్యక్రమానికి మీరు అడ్డుపడినా డైరెక్ట్ పోయి కోర్టులో వేస్తాం, పర్మిషన్ తెచ్చుకుంటాం. న్యాయబద్ధంగా కోర్టు ఏదైతే డైరెక్షన్ ఇస్తుందో ఆ డైరెక్షన్ ఫాలో అయ్యి ముందుకు వెళ్తాం. మాకు మా దాంట్లో మెరిట్స్లో మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లో, మేము వేసినటువంటి అఫిడవిట్లో, మా మా మేము మేము యుగతులసి తరఫున చేసినటువంటి ప్రతి ఒక్క ఐటెం కూడా, ప్రతి ఒక్క సెంటెన్స్ కూడా కరెక్ట్ ఉంది కాబట్టే ఈరోజు న్యాయస్థానం మా గోమాత వైపు నిలిచింది, న్యాయం గెలిచింది, పోలీసు వాళ్ళు ఓడిపోయారు. జై గోమాత.